ఎన్టీ రామారావు గారి గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే, తనివి తీరదు. అని మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల బిడ్డ, దైవ స్వరూపుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడే కాదు, వారు విశ్వవిఖ్యాత తెలుగు తేజానికి సార్వభౌముడు మన అన్న ఎన్టీఆర్. వారు చలనచిత్ర సీమలో ఉండగా ఒక నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశాడు ఆయన. సాంఘికం, జానపదం, పౌరాణికం మరెన్నెన్నో పాత్రలు పోషించారు. నలభై ఒకటి నిజ జీవిత పాత్ర పోషించారు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. వారు పోషించిన ప్రతి పాత్ర ఒక డిక్షనరీగాను, ఒక ఎన్సైక్లోపీడియా పీడియాగాను చిరస్థాయి ఉన్నాయి, ఉంటారు మన అన్న ఎన్టీఆర్. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ శ్రీరాముని శ్రీకృష్ణుని రూపరేఖలు కల్పించిన ఆయన రూపం ఇచ్చారు మనని. ఇలా చలనచిత్ర సీమలో ఉండగా వారు అగ్రస్థానం ఉండి ఉంటూ ముందుకెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతికి, తెలుగు జా జాతి ఆత్మగౌరవానికి భంగం కలిగి ఉంటుందని, అన్యాయం జరుగుతుందని గుర్తింపు లేకపోవడంతో మళ్ళీ మన తెలుగు జాతిని పునర్జింప చేయాలని, గుర్తింపు తీసుకురావాలని నేను ఒక తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశం నా పార్టీని రాజకీయ పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో తిరిగిలోపు మన తెలుగు రాష్ట్రాల ప్రజలు మన అన్నగారిని ఏకగ్రీవంగా తెలుగుదేశాన్ని గెలిపించి వారిని ముఖ్యమంత్రి చేశారు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, ప్రాంతాలు వేరైనా మనందరం ఒకటేనన్న కుల మత ప్రాంతాలు అతీతంగా వారు ప్రజలకు ఎంతెంతో సేవలు అందించారు. ముందు బీసీ వర్గాలకి ఎంతెంతో సేవలు అందించారని ప్రాముఖ్యత ఇవ్వడం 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 చేయడం జరిగింది. అలాగే ఒక పేదవాడి పెనిమిటిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా, తెలుగుంటి ఆడపడుచుకు అన్నగా ఇలా ఎన్నెన్నో సంక్షేమ పథకాలు కూడా అందించాడు ఆయన. వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటి కూడా భారతదేశం అంతటా వేరువేరు పేరిట అమలవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే తెలుగు భాష తెలుగు భాష కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వడం చేయడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయ పటాలపై, ప్రభుత్వ వాహనాలపై శుభలక్షణాలతో ఉండాలని చేపట్టింది మన అన్న ఎన్టీఆర్. అలాగే మానవ సేవ మాధవ సేవ అంటూ మరోపక్క అన్నదానం కన్నా మించిన దానం లేదని నమ్మి తిరుమల తిరుపతి దేవస్థానంపై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదట నిత్య అన్నదానం ఉండాలని నిర్ణయించి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, దాతల ఆశీస్సులతో నిత్య అన్నదానం కార్యక్రమం ఉచితంగా ప్రారంభించి పెట్టింది, ప్రవేశపెట్టింది మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు.
ఇలా వారం అందరూ అన్నట్టు వారి గురించి మాట్లాడుకుంటూ పోతే సమయం సరిపోదు. ఇప్పటికే చాలా సమయం ఆసన్నమైంది, లేట్ అయింది. వారు నా-, నాటికి నేటికి ఎప్పటికీ సూర్య చంద్రుడు ఉన్నంతకాలం, తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల ఉన్నంతకాలం వారి రామనామం చిరస్మరణీయం. మరొకసారి వారి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడే కాదు, వారి విశ్వవిఖ్యాత తెలుగు తేజానికే సార్వభౌముడు మా నాన్న ఎన్టీఆర్. ఇందాక శివాజీ గారు మాట్లాడినారు, మళ్ళీ గుర్తు చేస్తున్నాం, గుర్తు చేశాడు ఆయన. ఇది చాలా మంది తెలుగు మర్చిపోయి ఉండొచ్చు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వారు పాట పెట్టి పెట్టిన తర్వాత మా అన్న మా అన్న బాలకృష్ణ గారిది డిసెంబర్ ఎనిమిదిన, నా నాది డిసెంబర్ తొమ్మిది పెళ్ళి పెళ్ళైంది తిరుమల దే- దేవస్థానం కొండపైన. వాడు రాలేకపోయారు. రెండోది ఈ ప్రజలు ప్రజల్లోకి వెళ్ళిపోయాడు ఆయన. డిసెంబర్ తొమ్మిది నాది ముహూర్తం పదకొండు నలభై రెండు నిమిషాలు కానీ రాత్రి. ఆ రోజు తెలిసింది ఈ సెల్ ఫోన్లు హెచ్డి అన్నీ లేవు. అంటే మా సంతోషం. డిసెంబర్ తొమ్మిదిన ఆ రోజు సెల్ ఫోన్ లేవు కాబట్టి మీకు మీకు తెలుసు ఏదో కలెక్టరేట్ టు కలెక్టరేట్ ఆఫీస్ ఒక లైన్ ఉండేది, హాట్ లైన్ అని. సో మేము తిరుపతి కొ- కొండ దిగి డిసెంబర్ తొ- పదిన ఆ కలెక్టరేట్ ఆఫీస్లో కూర్చుని వారు ఎక్కడి నుంచి ఫోన్ చేశారు దేవుడైనా, ఇంకో కలెక్టర్ ఆఫీస్ నుంచి హాట్ లైన్ ఫోన్ చేశాను. ఆయన పోలీ మధ్య స్టాంపింగ్ ఉన్నాడు, ఆయన చివరి దశలో ఉన్నాడు. ఆయన ఫోన్ చేసి, నాన్న I'm sorry, మీ ఇద్దరు పెళ్ళికి మేము రాలేకపోయాం, మేము జనంలోకి వెళ్ళిపోయాం, పన్నెండు మంది కాదు ఇప్పుడు ఏడు కోట్ల ప్రజలు కుటుంబం. సో ఏడు కోట్ల కుటుంబం గురించి మీ ప్రజలు వెళ్ళి- వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని నేను ఫోన్లో దీవించడం జరిగిందండి. ఇప్పటికీ మేము చాలా గ- గర్వం చెప్పుకుంటాం, మేము పన్నెండు మంది కాదు ఏడు కోట్ల ప్రజలు ప్రజల కుటుంబం ఇలా వారి బిడ్డకు జన్మించాం, చాలా అదృష్టం భావిస్తూ మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం చే- చేస్తూ సెలవు తీసుకున్నాను.